Sir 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 ఒక సార్ సార్ ఇప్పుడు Sir
నా పేరు నా పేరు తీసుకున్నాడు. He has taken my name. He has taken my name. I have to clarify.
thank you అధ్యక్ష.
I have to clarify.
Thank thank you అధ్యక్ష. ఈరోజు Sir.
One minute, one minute.
ఒక్క నిమిషం సార్. గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు అరవై ఐదు వేలు మీరు కట్టారా, ఇంకా ముప్పై వేల కోట్లు కట్టాలన్నారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు. మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ మూడు లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. అరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నప్పుడు పదివేలు ఉంటుందా? నేను చెప్తాను సార్ అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పదిహేనులో పవర్ సబ్సిడీ రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టాం. పదిహేను పదహారు నాలుగు వేల కోట్లు కట్టాం. పదహారు పదిహేడు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్లు, పదిహేడు పద్దెనిమిది నాలుగు వేల కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిది ఐదు వేల కోట్లు, పంతొమ్మిది ఇరవై ఐదు వేల ఒక వంద కోట్లు, ఇరవై ఇరవై ఒకటి పదివేల కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండు పదకొండు వేల కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడు పదకొండు వేల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగు పన్నెండు వేల కోట్లు బడ్జెట్లో పెట్టాం. మేము చేసిన దాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండు. We we come well fully prepared. మీరు ఏది అడిగినా తప్పకుండా సమాధానం చెప్పేదానికి ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదో పట్టించం. వాస్తవాలే మాట్లాడటం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పం, మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఇయ్యం. స్ట్రైట్ గా చెప్తున్నాం, ఉచిత విద్యుత్తుకు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు.
Maheshwar Reddy గారు.